హాయ్ అండి అందరికీ, welcome back to my channel B V sixty five vlogs Bhavani's Kitchen. Today's recipe aloo batani masala curry. Recipe ఎలా చేయాలో చూద్దాము. ఒక పెద్ద సైజు ఆలుగడ్డని మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోండి. ఫ్రెష్ బఠానీ ఉంటే ఒక కప్పు తీసుకోండి. ఫ్రెష్ బఠానీ లేకపోతే పచ్చి బఠానీని ముందు రోజు నైట్ నానబెట్టుకోవాలి. బఠానీ ఆలుగడ్డ కలిపి చిన్న కుక్కర్లో బాయిల్ చేస్తున్నాను. చిన్న కుక్కర్ లేకపోతే విడిగా అయినా బాయిల్ చేసుకోవచ్చు, తొందరగా ఉడికిపోతాయి. ముక్కలు మునిగే వరకు వాటర్ పోసి చిటికెడు ఉప్పు పసుపు కలుపుకుంటే ముక్కల్లో చప్పదనం పోయి కమ్మగా ఉంటాయి. త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ చూద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టి రెండు స్పూన్లు ఆయిల్ వేశాను. ఆయిల్ హీట్ అవ్వగానే మూడు యాలకులు, మూడు లవంగాలు, ఒక దాల్చిన చెక్కని మూడు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అవి లైట్గా ఫ్రై అయినాక ఒక బిర్యానీ ఆకు వేశాను. బిర్యానీ ఆకుకి నూనె అంటుకునేలాగా ఒకసారి అటు ఇటు కలబెట్టి ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు ఐదు నిమిషాలు ఫ్రై చేసినాక సన్నగా చీల్చిన ఐదు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేయండి. మీరు ఫ్రెష్ బఠానీ తీసుకున్నట్లయితే వాటిని బాయిల్ చేయని అవసరం లేదు. ఆనియన్ ఫ్రై అయినాక వాటిని కూడా యాడ్ చేసుకోండి. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇప్పుడు అన్నింటినీ బాగా వేగనివ్వాలి. ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. రెండు పెద్ద టమోటాలని ముక్కలుగా కట్ చేసి మిక్సీ పట్టుకోండి. టమోటా పేస్ట్ని కూడా యాడ్ చేయండి. టమోటా పేస్ట్ని పచ్చివాసన పోయేదాకా ఉడకనివ్వాలి. ఈ విధంగా బుడగలు వస్తున్నప్పుడు చిటికెడు పసుపు, వన్ అండ్ హాఫ్ స్పూన్ కారము, ధనియాల పౌడరు వేసి కలపండి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. Biryani, fried rice, white rice, chapati, naan, రోటీ ఇది ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అందులో ఒక పావు గ్లాస్ వాటర్ పోసి కలిపి మూత పెట్టండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి నూనె పైకి తేలిందో లేదో చూడండి. ఈ విధంగా ఆయిల్ కర్రీలో నుంచి బయటికి రిలీజ్ కావాలి. మీరు ప్రిపేర్ చేసేటప్పుడు ఆయిల్ పైకి తేలితే కనుక ఆలుగడ్డలు యాడ్ చేయండి, లేకపోతే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసి ఇంకొక ఐదు నిమిషాలు ఉడకనివ్వండి. బాయిల్ అయిన ఆలుగడ్డలోంచి వాటర్ ఫిల్టర్ చేసి కర్రీకి యాడ్ చేస్తున్నాను. గ్రేవీ అంతా ముక్కలకు పట్టేలాగా ఒకసారి కలుపుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసి రుచికి తగిన ఉప్పు, ఒక స్పూన్ గరం మసాలా వేసి కలిపి మూత పెట్టండి. నా ఛానల్లో వెజిటబుల్ బిర్యానీ రెసిపీ ఉందండి. దానికి కాంబినేషన్గా కూడా ఈ రెసిపీ బాగుంటుంది. బిర్యానీ కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. కూర అడగంటకుండా మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండండి. ఆయిల్ ఈ విధంగా పైకి తేలిన తర్వాత ఒక స్పూన్ కస్తూరి మెంతి నలిపి వేసుకోండి. ఒకసారి కూరను కలుపుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you watching for my channel.